పదమూడు వేల రూపాయలు చొప్పున బ్యాంకు ఖాతాల్లో వేయటం కానీ ఇవాళ మహిళా సోదరి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేయాలన్నా సరే ఉచితంగా బస్సులో టిక్కెట్లు లేకుండానే మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించడం అనేది ఒక చరిత్రలో ఒక లిఖించదగినటువంటి విషయం దానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన మైనార్టీ మహిళా వర్గాల కోసం నిరంతరం తెలిసి తెలియజేసుకుంటూ ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ ఆర్థిక లోటుపాట్లు అప్పులు అన్ని సమస్యలు ఉన్న ఈ కష్టాలే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ధన్యవాదములు సార్ తదుపరి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దే రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారాలు తెలియజేస్తూ ఇతర పెద్దలకై నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదో సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అతి దగ్గరగా శాసనసభ్యుడిగా ఆయన చూసిన వాళ్ళు నేను కూడా ఒకరిని నిరంతరం ఏ కార్యక్రమం చేపట్టినా అది మహిళ క్షేమమే కావాలి సంక్షేమమే కావాలని ఆలోచనతోనే చేపట్టారు ఒక ఉదాహరణ తొంభై ఐదులో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఊరూరు తిరిగి మహిళలను చైతన్య పరిచి ఆ చైతన్య ద్వారా డాక్ట్రా గ్రూపులు ఏర్పాటు చేసి ఒక గొప్ప వ్యవస్థగా మహిళలు కల్పించిన వ్యక్తి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంతేకాదు మొట్టమొదటగా ఇంటికి రారాజు మహిళ అని చెప్పిన వ్యక్తి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఇంటి పట్టా ఇవ్వాలన్నా ఏ సంక్షేమం ఇవ్వాలన్నా మహిళ పేరు మీదే ఇవ్వాలని చెప్పి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులున్నా మొట్టమొదటగా అది మొదలుపెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పీ పోరు పెట్టినా మహిళలకి ఆ రోజున గ్యాస్ కనెక్షన్ ఇచ్చినా ఈ రోజున గ్యాస్ పంటలు ఇచ్చినా అంతా కూడా మహిళల క్షేమం చూసే వ్యక్తి ఈ రోజున స్త్రీ శక్తి అనే ఒక గొప్ప కార్యక్రమంతో ప్రతి ఒక్క మహిళకి రమారమి అతి తక్కువగా నెలకి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు కలిసి వచ్చే విధంగా ఈ యొక్క స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉచిత బస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు మీ అందరికీ గుర్తుంటే మేనిఫెస్టోలో కేవలం జిల్లాకే పరిమితి చేసిన ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మొత్తం రాష్ట్రం అంతా కూడా దీన్ని సద్వినియోగపరచాలి ప్రతి ఒక్కరికి రాష్ట్రం అంతా కూడా ఎక్కడికి వెళ్ళి అక్కడ ఉచితంగా ఇవ్వాలని చెప్పి దాన్ని విస్తృత పరిచిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మహిళలు ఎంతో ఆనందంగా ఉన్నారని గౌరవనీయులకి మరొకసారి కృషిస్తా అలాగా మనం మాతృమూర్తుల్ని కొలుస్తాం ప్రకృతితో సమానంగా ఉందని భావిస్తాం అందరికీ ఇవ్వటమే తప్ప తీసుకోవటం తెలియని ప్రకృతిలా స్త్రీలు ఎప్పుడు తన పురుషులకి అంటే భర్తకు గాని పిల్లలకు గాని తల్లిదండ్రులు గాని అత్తమామలకు గాని ఎప్పుడు ఇచ్చే మీకు ఈ ప్రభుత్వం స్త్రీ శక్తి పేరు మీద ఉచిత బస్సు సర్వీస్ ప్రారంభించే ఒక గొప్ప నిర్ణయం తీసుకోవటం పక్క రాష్ట్రాల్లో ఏవైతే తప్పిదాలు జరిగాయో ఆ తప్పిదాలు పక్క పక్కన పెట్టి మనందరికీ కూడా స్వతంత్ర దినోత్సవం రోజు అద్భుతమైన కానుక ఇవ్వటం ఏదైతుందో నిజంగానే మన చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే మన మంత్రివర్యులు లోకేష్ గారికి అలాగే ఇతర తెలుగుదేశం సంబంధించిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకోవటంతో పాటు నరే ముఖ్యమంత్రి గారు ఒక కొత్త వరవడి ఈ దేశం రాష్ట్రంలో సృష్టించడం జరిగింది హ్యాపీనెస్ ఇండెక్స్ అని రెండు వేల పద్నాలుగు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల యొక్క ఆనందమే గీటు రాయ్ జీడిపి కాదు ఎంతైతే ఆదాయం వస్తుందో కాదు ప్రజలు ఆనందంగా ఉంటే వాళ్ళ మొహమ్మైన చిరునవ్వు కురిపిస్తే అదే కోటి వరాల జల్లుగా భావించి ఈ రాష్ట్రంలో హ్యాపీనెస్ ఏదైతుందో ఇవాళ మనం చూస్తున్నాం ఉండవల్లి నుంచి ప్రారంభమైన యొక్క బస్సు యాత్ర ఎక్కడ చూసినా మహిళా నీరాజనం అందరి నోతుల్లో ఆ యొక్క ఆనందం అందరూ కూడా కేరింతలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఒకలాగా లోకేష్ బాబు గారిని చూస్తే ఒకలాగా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒకలాగా ప్రజలు ఆనంద పడుతున్న ఏదైతే ఉందో అదే మనకు కావాలి ఆ విధంగానే కూటమి ఈ రాష్ట్రంలో చెయ్యాలని చెప్పి ముందుకెళ్తుంది పాల్గొన్న మీ అందరికీ ప్రారంభించిన ఈ యొక్క అద్భుత కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగి అందరికీ ఆనందం పంచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను భారత్ మాతాకి వెరీ మచ్ ఆంధ్రప్రదేశ్ యువశక్తికి మార్గదర్శి సాంకేతికతకు నిదర్శనం అభివృద్ధికి ప్రతీక మంత్రి మంత్రివర్యుల వారు గౌరవీయులు శ్రీ నారా లోకేష్ గారు మినిస్టర్ ఫర్ హ్యూమన్ వేదికపైనున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన ఉప ముఖ్యమంత్రి గారు పవనన్నకి రవాణా శాఖ మార్చులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు వేదికమైన శాసన సభ్యులకి మెంబర్ ఆఫ్ పార్లమెంట్లందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు భూమి కంటే ఎక్కువ భారం మోసేది మహిళ ఏ రంగం తీసుకున్నా కూడా మహిళలు నంబర్ వన్ ఆవకాయ పట్టాలన్నా మీరే అంతరిక్షానికి వెళ్ళాలన్నా కూడా మీరే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళలకు అనేక రంగాల్లో ప్రాధాన్యత ఇస్తూ వచ్చాం విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు స్థానిక సమస్య ఎన్నికల్లో మహిళలకు ఆనాడు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చారు మహిళల కోసం ప్రత్యేకంగా ఒక విశ్వవిద్యాలయం కూడా ఏర్పాటు చేసింది అన్న ఎన్టీఆర్ మహిళల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి మహిళలకు ఆర్థిక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చారు విద్య ఉద్యోగాలు రాజకీయాలు మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చారు ఏకంగా మహిళల పేరుతోనే ఇళ్ళ పట్టాలు కూడా అందించారు అంతేకాదు ఏకంగా ప్రతిమ భారతి గారిని అసెంబ్లీకి తొలి స్పీకర్ మహిళా స్పీకర్ కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారు మనం తిరుగుతున్న ఆర్టీసీ బస్సుల్లో కూడా మహిళల్ని కండక్టర్ గా నియమించింది కూడా చంద్రబాబు నాయుడు గారే స్త్రీ శక్తికి ఎదురులేడు నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత షైనింగ్ స్టార్స్ అని కార్యక్రమం పెట్టా ఆ కార్యక్రమంలో టెన్త్ వెతుక్కునే పరిస్థితి ప్రతిపక్షంలో నేను ఉన్నప్పుడు మంగళగిరిలో స్త్రీ శక్తి పేరుతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశా దాంట్లో ప్రత్యేకంగా మహిళలకు కుటుంబేషియన్లు బ్యూటీషియన్ కోర్సుతో పాటు వాళ్ళకు కావాల్సిన పనిముట్లు కూడా ఆనాడు అందజేశాం సుమారుగా మూడు వేల ఆరు వందల మంది మహిళలకి కుట్టు మెషిన్ ఇష్టమే కాదు ట్రైనింగే కాదు దాంతోపాటు మార్కెట్ లింకేజ్ కూడా చేశాం జూట్ బ్యాగులు క్లాత్ బ్యాగులు కానివ్వండి స్కూల్ యూనిఫామ్ ఇలా అనేక ఐటెంలు తయారు చేసి ఈరోజు మహిళలు వాళ్ళ సొంతకాలమని నిలబడే పరిస్థితి మహిళలకి అవకాశాలు ఇస్తే అద్భుతాలే మీరు సృష్టిస్తారు దానికి ఉదాహరణ మా ఇల్లు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆర్థికంగా సొంతకాలపై నిలబడాలని కంపెనీ ఎలా రివ్యూ చేయాలో తెలియదు ఆయన బలవంతం చేశారు కార్ వేసుకుని కంపెనీ దగ్గరికి వెళ్ళేది ఆఫీస్ దగ్గరికి పైకి కూడా వెళ్ళేది కాదు కింద నుంచే ఫోన్ చేసి పెద్దానికి నేను పైకి వెళ్ళాను నేను ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు అన్నారు అలాంటిది ఈరోజు మా తల్లిని చూడండి ఐదు వేల కోట్ల విలువైన కంపెనీ ఆమె స్వయంగా నడిపిస్తుంది అంతేకాదు అన్నా ఎన్టీఆర్ పేరుతో ఎన్టీఆర్ ట్రస్ట్ అని ఆనాడు బాబుగారు స్థాపిస్తే రోజు అద్భుతంగా మా తల్లి ముందలు తీసుకెళ్తుంది తల్లిసీమియా పేషెంట్స్ కి ప్రత్యేకంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అనాడు యాభై లక్షల రూపాయలు కూడా మనకి అందజేస్తాం జరిగింది బ్రహ్మని గురించి కూడా నేను చెప్పాలి కదా రెండు మాటలు లో చదివింది తిరిగి వచ్చి కంపెనీలో ఇప్పుడు పని పనిచేస్తుంది ఏకంగా నా క్రెడిట్ కార్డు బిల్లు కూడా బ్రమినియే కట్టే పరిస్థితికి వచ్చింది నేను ఈరోజు హాయిగ్గర తిరిగి మీకోసం సేవ చేయగలుగుతున్నానంటే దానికి కారణం భ్రమిని మొత్తం మా ఇల్లు చూస్తుందని మహిళలందరికీ నేను తెలియజేస్తున్నా అంతేకాదు మా అమ్మమ్మ పేరుతో బస్వ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో ఇప్పుడు ప్రత్యేకంగా అమరావతిలో కూడా ప్రారంభిస్తున్నారు అక్కడ మా డైరెక్టర్గా నిరుపేద కుటుంబాలకి నిశలు సహాయం కూడా చేస్తుంది స్త్రీ శక్తి ఈరోజు స్త్రీ శక్తి కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నా కొంతమంది మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు మహిళలు ఎంత బాధపడతారో నేను నా స్వయంగా నా ఇంట్లో నేను చూశాను ఆనాడు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే మా తల్లికి మూడు నెలలు పట్టింది కోలుకునేదానికి తెలుగు వాడక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి చీర కట్టుకున్నావా గాజులు తొడుక్కున్నావా అమ్మాయిలాగా వేడవద్దని కొన్ని పదాలు వాడతారు ఆ ఎప్పుడున్నా నాకు చాలా బాధ కలుగుతుంది అలాంటి పదాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నా అలాంటి మాటలు ఎవరైనా మాట్లాడితే మాట్లాడదని చెప్పండి ఎక్కువ తక్కువ మాట చెప్పండి అన్న లోకేష్ చెప్పాడు తోలు తీస్తాడని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఒక విషయం కోరాలనుకుంటున్నాం సినిమాల్లో వెబ్ సిరీస్ లో మహిళల్ని కించపరిచే విధంగా డైలాగ్స్ వస్తే అవి తీసే వరకు ఆ సినిమాలు వెబ్ సిరీస్ రిలీజ్ అవ్వకూడదని ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని ఈ సభాముఖంగా పెద్దల్ని నేను కోరుతున్నా మహిళా భద్రత గురించి అందరూ మాట్లాడతారు అనేక చట్టాలు తీసుకురావాలంటారు కానీ మహిళలకి భద్రత ఉండాలంటే మహిళల్ని గౌరవించాలనేది మన ఇంటి నుంచే మొదల మొదలవ్వాలని నేను బలంగా నమ్ముతాను అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు ప్రత్యేకంగా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ తెప్పించా దాంట్లో ఫోటోలు చూసా ఇంటి పనులు చేస్తున్న ఫోటోలు అన్నీ మహిళల ఫోటోలు ఉన్నాయి ఏకంగా అది నేను మార్చాను ఇప్పుడు యాభై శాతం ఫోటోలు మగవాళ్ళు ఇంటి పనులు చేసే ఫోటోలు ఉన్నాయి శాతం ఫోటోలు ఆడవాళ్ళి ఇంటి పనులు చేసే ఫోటోల్ని అంటే మార్పు అనేది ఇంటి నుంచే మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తి మీ లోకేష్ ఇంకా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ప్రత్యేకంగా పిల్లలతో తల్లికి వందనం కూడా మన ప్రభుత్వం చేపించింది ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచితంగా బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం ప్రారంభిస్తుంది ఈ పథకం మహిళలకు మరింత శక్తి సమకూరుస్తుంది చదువుకునే దానికి ఉద్యోగాల కోసం కానివ్వండి ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మీకు భారం తగ్గిస్తుంది ఈరోజు బస్సు ప్రయాణంలో మా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలతో మాట్లాడారు వాళ్ళందరితో కనీసం నె నెలకి పదిహేను వందల రూపాయల భారం మీకు తగ్గుతుందని రెండు వేల పంతొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఒక రాక్షసుడు అన్నాడు ఏకంగా అమ్ముతున్న మద్యం ఆరోగ్యానికి హానికరం అని అధికారులు అనేక సార్లు చెప్పిన దాహం కోసం విషం కంటే ప్రమాదమైన మద్యం అమ్మి ఏకంగా తాళిబొడి తెంపాడు ఆ రాక్షసుడు మహిళల్ని ఏకంగా అగౌరవపరిచారు నేను చూశాను పాదయాత్రలో మహిళల్ని కలిశాను మీరు పడుతున్న కష్టాలు చూసిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ అనంద గారి కలిసి మనం బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో కూడా రూపొందిస్తాం జరిగింది సొంత చెల్లితో సొంత చెల్లితో రాఖీ కట్టించుకోలేని అన్న మహిళలు సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు సొంత తల్లిపై కేసు గెలిస్తే వాళ్ళు సంబరాలు ఈరోజు చేసుకుంటే చాలా బాధ కలుగుతుంది అందుకే వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా ముందల మీ ఇంట్లో ఉన్న అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మ అదే విధంగా తల్లికి న్యాయం చేసిన తర్వాతనే మా గురించి మాట్లాడాలని హెచ్చరిస్తున్నా చివరిగా ఒక విషయం చెప్పాలనుకున్నా ప్రభుత్వ కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం రెండు వంద రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం దారి తప్పింది దానివల్ల అందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం కనీసం మాట్లాడడానికి స్వేచ్ఛ ఉండేది కాదు ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇట్లా వచ్చి ప్రజల్ని కలిసే పరిస్థితి కూడా ఉండేది కాదు యువకులు చాలా నష్టపోయారు మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల్ని పక్క రాష్ట్రానికి తరిమేసే పరిస్థితి కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో డబల్ ఇంజన్ సర్కారు ఉంది కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో ఈ రోజు రాష్ట్రం ముందరికెళ్తుంది అందుకే ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి మా ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం అని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ చివరిగా మన పహల్గాం దాడిలో ఉగ్రవాద దాడిలో మనం భారతీయులను కోల్పోయాం గతంలో ఇలాంటి సంఘటన జరిగితే మనం కన్నీరు పెట్టుకుని ఇతర దేశాలకు వెళ్ళేవాళ్ళం కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టారు అది ఎవరు ఎవరు నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ ద్వారా తగిన గుణపాఠం చెప్పారు ఉగ్రవాద